మళ్ళీ ఈ పేరు పిలిచగానే ఈ పేరు పిలిచగానే ఈ పేరు పిలిచి దీన్ని అట్లా చేద్దాం అంతే, ఏమి లేదు.
నేను చెప్తానని చెప్పు.
కాదు తిప్పుతంటే అందరూ చెప్తా తిప్పుతంటే అందరూ
నేను చెప్తాను.
అందుకోసం ఇప్పుడు తలకాయ ఒకటి దాంట్లో తలకాయ ఇట్లా పక్క పెట్టి తీయాలా.
ఎవరే కానీ కనుక్కున్నారు.
అదేం లోన్ ఏంది చూస్తారు. స్కూల్ పోలేదా?
జీపీ చౌదరి
హలో సై
పోతున్నావా? ఇప్పుడు స్కూల్ పోతున్నావు కదా.
గాలి తినే సార్.
తీసుకో, డబ్బులు తీసుకో ఎప్పుడైనా.
అది ఆర్ఆర్ బుల్స్ ఉంది.
హలో హలో సై ఈడ ఉన్నారు సిటీలు రాస్తారా బిరింగరా
రెండు చేతులు ఎవరు లేరులే, జతలు పేర్లు చెప్తే రాసుకున్నా, రెండు చేతులు ఉన్నాయి కాబట్టి రెండు ఎవరు లేరులే.
రా రా బయలుదేరి ఇక్కడ సిటీలో తెలవ పది నిమిషాలే.
పట్టుకోండి.
లేదు లేదు పదహైదు అయినా కాదులే. ఉంటే ఫోన్ చేస్తాను సార్, బ్రేక్ లేదు.
ఒకటి రెండు ఏడు ఎనిమిది
రైట్, ఓకే అండి. పదహైదు మంది పేర్లు నమోదు చేసుకున్నారు. దేవస్థానం ఒకటి. సీనియర్స్ విభాగానికి సమయం ఇరవై ఐదు నిమిషాలు ఉంటుంది. టీం ఏడు మంది ఉండాలా, చర్మకోలాలు నాలుగు మాత్రమే వాడాలా. దయచేసి మద్దు కోడాలంటూ వాడరాదు. మూడు పైన దులుకుంటే తీరాలా. కుడి ఎడమ ఉన్నటువంటి బార్డర్ లైన్ బండ టచ్ అయిన ఎడల కొలతలు అక్కడికే తీపడను. అటు చివర కానీ ఇటు చివర కానీ బండ ముందర కూడా టచ్ అయిన తర్వాతనే రాడ్డు తీసి రాడ్డు వేయాలా. మొదట రెఫరీ విజిలేసిన తర్వాత ఏ టీం ఉందో చివరి సెకండ్ వరకు కూడా వారే ఉండాలా, మధ్యలో మార్పు రాకూడదు. ఆ యొక్క రెఫరీ విజిలేసిన సమయంలో కాడు విరిగినా, గొలుసు తెగినా, పట్టడి తెగినా ఎటువంటి సమయం మాత్రం కేటాయించకూడదు. ఇక్కడ ఈ యొక్క కార్యక్రమంలో టీం ఏడు మంది ఉండాలా, ఒక యజమానికి మాత్రమే కోర్టులోకి అనుమతి, లోపల మాత్రం ఎవరు ఉండకూడదు. దయచేసి సహకరించాలి ప్రతి విషయంలో కూడా. లాగుతున్న జతకు సమయం ఉండగానే లాగుతున్న జతకు సమయం ఐదు నిమిషాలు ఉండగానే కాడి బయట కట్టుకుని కోర్టులోకి రావాలి. కంటిన్యూ పోటీ అండి. ఇరవై ఐదు నిమిషాలు కాబట్టి ఇరవై ఐదు నిమిషాలు కాబట్టి కాడి బయట కట్టుకుని కోర్టులోకి తీసుకురావాలి.
ఇరవై ఐదు నిమిషాలు కదా.
Right, okay. ఏమైనా డౌట్లు ఉంటే మీరు చెప్పండి.
ఏమైనా డౌట్ ఉంటే చెప్పండి అన్న ఇప్పుడే.
ఇంకేం
ఏం లేదా? ఒక పడదా. ఇంకా మొదటి పేరుగా శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్.
మట్టపల్లి లక్ష్మీ నరసింహ
మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ఉదిత్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు పదవ నెంబర్గా రావాలా.
సుంకి సురేందర్ రెడ్డి గారు.
రెండో పేరుగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చోటుపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు. ఐదు కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అఖండాపూడిది. ఏడు. నాలుగో పేరుగా శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడమాకలపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారు.
రాండి అన్న, తీసిన వాళ్ళు ఇటు రండి.
ఎనిమిది. ఐదో పేరుగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపూరు గ్రామం, సిరివెల్ల మండలం,
ఒకటి.
నంద్యాల జిల్లా వారు. నెంబర్ వన్ జతగా రావాలి, పోటీకి ఆలస్యం చేయకూడదుగా. ఆరో పేరుగా ఆర్ఆర్ బోస్ డి రోహన్ బాబు గారు. నాలుగు. ఏడో పేరుగా శ్రీ గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా, జ్వాలా బాహుబలి మండలం, కమాయిన్ గిడాంజనేయ స్వామి ఆశీస్సులతో జింకల మేఘనాథ్ గారు.
బోరెడ్డి గారు పదవ జత.
రెండు. పన్నెండో నెంబర్గా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో రాజగోపాల్ గారు, సోమలదొడ్డి గారు. పదహారు.
లాస్ట్.
పదమూడవ పేరుగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి విశాలాపురం. పదకొండు. పద్నాలుగో పేరుగా శ్రీ వెదురుపాక విజయ దుర్గాదేవి ఆశీస్సులతో జిపి చౌదరి గారు. మూడు.
ముసల
స్వామి ఆశీస్సులతో బడ్డుపల్లి రాజగోపాల్ గారు, పిఆర్ రాజశేఖర్ గారు. పద్నాలుగు. ఆరు. దేవస్థానం ఆరు. Right, okay.
మొదటి పేరు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారండి, గుప్రమాణ దిన్న, సిరివెల్ల మండలం వారు.